ఏ ఊరండి మీది?
మంగళగిరి అండి.
మంగళగిరా?
ఆ!
ఆ! మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఒక అబ్బాయి.
ఆ! అమ్మా, పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా?
ఆ! పడినాయండి.
ముగ్గురు పిల్లలు పడ్డాయా?
ఆ! ముగ్గురు ప
అంటే ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి ఎంత పడ్డాయమ్మా? మీ అకౌంట్‌లోనే పడ్డాయా?
ఆ! మా అకౌంట్‌లో.
ఆ!
ఆ! ఏ స్కూల్‌లో చదువుతున్నారు?
గవర్నమెంట్ స్కూలు ఇద్దరు.
ఆ! ఆ!
అబ్బాయేమో middle school.
Private school.
Private school చదువుతున్నారా?
Private school.
గవర్నమెంట్ స్కూల్‌లో చదువుతున్నారు.
హ్మ్.
మరి భోజనం అక్కడే భోంచేస్తారా? మరి ఇంటికొస్తారా?
అహా! క్యారేజీ
క్యారేజీ తీసుకెళ్తారు.
క్యారేజ్ ఇక్కడి నుంచి క్యారేజ్ కడతారా?
ఆ! తీసుకెళ్తారు.
అంటే స్కూల్‌లో బాగా చదువుతున్నారమ్మా గవర్నమెంట్ స్కూల్‌లో?
చెప్ ఆ!
ఆ! చదువు బానే
చెప్తున్నారండి.
ఆ!
చెప్తున్నారు.
ఆ! పిల్లలు బాగా చదువుతున్నారా?
హ్మ్.
ఆ!
బానే చదువుతున్నారు.
చదువుతున్నారు.
అంటే ఎక్కువగా పిల్లల భవిష్యత్తు తల్లే తీసుకుంటది కాబట్టి ఆమెకే బాగా ఎక్కువ తెలుసు.
అవును. అంతే కదా మరి. ఆమెనే అడగాలి. అవును.
ఆ! అమ్మ, మీకు గ్యాస్ బండ ఉందమ్మా?
ఆ! ఉందండి.
ఉందా? గ్యాస్ బండ ఫ్రీ బ ఫ్రీ బండ్లు ఇస్తున్నారు కదా!
అవును.
వచ్చినాయండి మీకేమన్నా?
ఫస్ట్ ఒకసారి వచ్చింది. మళ్ళీ ఆ!
ఒకటొచ్చిందా?
ఆ!
ఒకటొచ్చింది.
ఆ!
ఒకటొచ్చిందండి.
ఒకటొచ్చిందా?
హ్మ్.
ఇప్పుడు రేషన్ బియ్యం ఉందా?
ఆ!
హ్మ్. రేషన్ బియ్యం ఉంది.
ఆ!
ఏమేమి ఇస్తున్నారు?
బియ్యం, పంచదార.
బియ్యం పందార.
ఆ!
ఆ! నెల నెల సక్రమంగా వస్తున్నాయా?
ఆ!
ఆ!
వస్తుంది.
వస్తున్నారు.
ఆ! అంటే స్త్రీ శక్తి పథకం కింద బస్సు ఫ్రీ బస్సు వదిలారమ్మా.
హ్మ్. హ్మ్.
మీరేమన్నా ఉపయోగించుకున్నారా ఒకసారన్నా?
ఇప్పుడు దాకా లేదు.
అహా! ఇంకేం లేదు.
ఇంకా ఉపయోగించ అంటే ఎక్కడికెళ్ళే పని లేదు ప్రస్తుతానికి.
ఆ! తక్కువ కదా!
ఆ!
అంటే ఫ్యూచర్‌లో ఉపయోగించుకుంటారు.
అవును. హ్మ్. అదే.
ఆ! అది. ఆహ్, ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎవరండి?
మంగళగిరికి లోకేష్ గారు.
ఆ! మంగ లోకేష్ గారు. ఎలా చేస్తున్నారు?
హ్మ్. బాగా చేస్తున్నారు.
బా చేస్తున్నారా? ఆ!
ఆ! బాయ్.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉందండి?
బావుంది.
బావుంది. ఆ! రాష్ట్రం మొత్తం మీద.
అంతా మంచిగా ఉంది. అవును. బావుంది.
మళ్ళీ ఆళ్ళే రావాలని కోరుకుంటున్నారా?
వాళ్ళే రావాలి మళ్ళీ.
ఆ!
మనకు మంచి జరిగినప్పుడు మనకి వాళ్ళే రావాలి.
ఎందుకంటే మంచి ప్రభుత్వం. అవునవును. బా చేస్తున్నారు కాబట్టి.
అవును. బాగా చేస్తున్నారు.
ఆ!
అది.
అంటే మంచి ప్రభుత్వం కాబట్టి మంచిగా ఉంది.
అవును. మనకు మంచిగా ఉంది. అవును.
మళ్ళీ వాళ్ళొస్తేనే మన భవిష్యత్తులో ఇంకా బాగుంటది. ఆ!
బావుంటది.
బావుంటది పరిపాలన.
బావుంటది. ముందు ముందు ఇంకా ఫ్యూచర్‌లో అమరావతి రాజధాని అయిపోయినాక ఇంకా మనకింకా బావుంటది.
ఆ! ఆ! ఇంకా బావుంటది. ఆ!
అవును.
ఆ! ఇంకా ఏమైనా చెప్పాలి ప్రభుత్వం గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు.
చాలా?
ఇంకేం లేదండి.
పవన్ కళ్యాణ్ గారు గాని, జ చంద్రబాబు నాయుడు గారు గాని, లోకేష్ గారు గాని అందరూ బాగా చేస్తున్నారు.
ఆ! మరైతే ఆ! బా చేస్తున్నారా?
అందరూ బాగా చేస్తున్నారు.
అంటే ఇంత బాగా పని మంచి ప ప్రభుత్వం కదా!
అవును.
మంచి పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి.
అవును. మా తాతగారి కాడ నుంచి ఫస్ట్ కూడా మేము చంద్రబాబు నాయుడు గారి పార్టీ అన్నమాట.
ఆ! ఆ! అబ్బో!
తెలుగుదేశం పార్టీ. మా నాన్న గాని, నేను గాని, మా తమ్ముడు గాని అందరూ తెలుగుదేశం పార్టీ.
ఆ! ఆ! మీరు గాని అందరూ ఆహ్, అంటే తరతరాల నుంచి వస్తుందిది.
ఆ! వస్తుంది. ఇప్పటి నుంచి కాదనమాట.
ఆ! ఇప్పుడుది కాదన్నమాట అటైతే.
అవును. నాకు ఓటు హక్కు నుంచి వచ్చిన కాడ నుంచి తెలుగుదేశానికే ఓటేస్తున్నాం అన్నమాట ఇప్పుడు.
ఆ!
ఆ!
ఓటేస్తున్నారా?
ఇప్పటికి మూడు సార్లు ఓటు వేసింది నేను.
మూడు సార్లేసారా?
ఆ!
అయితే తెలుగుదేశం పార్టీ కుటుంబ ప్రభుత్వానికి మరి పనితీరు బావుంది కదా!
తెలుగుదేశానికి.
రాష్ట్రం మొత్తం మీద.
అవును.
వారికి ధన్యదా ధన్యవాదాలు చెప్పాలి ఇద్దరం.
అవును.
హుహు.
తెలుగుదేశం ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఆ! ధన్యవాదాలు.
తెలుగుదేశం ప్రభుత్వానికి ధన్యవాదాలు.
సరేనమ్మా. అయితే thanks అండి మా ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు.
సరే అండి. ఆ! Thank you.